అందరికీ నమస్కారం అండి. చాలామంది గుడికి వెళ్తూ ఉంటారు. గుడికి వెళ్ళిన ప్రతిసారి హుండీలో తప్పనిసరిగా కానుకలు వేస్తూ ఉంటారు. అలాగే పూజారి శటగోప్యం పెట్టినప్పుడు శటగోప్యం పళ్ళెంలో కూడా కానుకలు వేస్తూ ఉంటారు. మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు హుండీలో ఎన్ని డబ్బులు వేయాలి, ఎన్ని డబ్బులు వేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి అని చాలామందికి సందేహం కలుగుతుంది. ఈరోజు మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు హుండీలో ఎన్ని డబ్బులు వేస్తే మనకు దేవుని యొక్క దయ కలుగుతుందో, మన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగున పడతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము హుండీలో ఎన్ని డబ్బులు వేసినట్లయితే మనకి దేవుని యొక్క దయ కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. గుడిలో దైవ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ దేవాలయంలో ఉన్న హుండీల్లో కానుకలు వేస్తూ ఉంటారు. హుండీలో 7 రూపాయలు వేసినట్లయితే జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే 7 రూపాయలు హుండీలో కనుక వేసినట్లయితే అవి తగ్గిపోతాయి. నవరాత్రుల సంఖ్య 9 కాబట్టి దేవుని హుండీలో 9 రూపాయలు వేస్తే శత్రు బాధలు, జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా వెంటనే దూరం అవుతాయి. అప్పుల బాధతో సతమతమై ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు దేవుని హుండీలో 11 రూపాయలు కనుక వేసినట్లయితే దేవుని అనుగ్రహంతో తొందరలో అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబం అంతా ఎప్పుడూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. చాలామందికి జాతకంలో అదృష్టం అనేది ఉండదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏ పనిలో కూడా ఫలితం రాదు. అలాంటి వారు దేవుని హుండీలో 12 రూపాయలు కనుక వేసినట్లయితే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. 54 అనేది గురు అనుగ్రహ సంఖ్య. అందువలన దేవాలయంలో ఉన్న హుండీలో 54 రూపాయలు వేస్తే గురువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. అన్ని పనుల్లో కూడా విజయం సాధించడం జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పనిసరిగా కలుగుతుంది. మనము ఎన్నో పాపాలు తెలుసో తెలియకో చేస్తూ ఉంటాము. అలాంటి వారు ఆ పాపాలన్నీ పోగొట్టుకోవాలంటే దేవుని హుండీలో 116 రూపాయలు వేయాలి. దీనివల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదము పొందవచ్చు. దేవుని హుండీలో 101 రూపాయలు వేసినట్లయితే అఖండ రాజయోగము, అఖండ ఐశ్వర్యము కలుగుతుంది. దేవాలయము అనేది పవిత్రతకు ప్రతిరూపము. అలాంటి గుడికి వెళ్ళినప్పుడు భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి నుదుట కుంకుమ ధరించాలి. సాంప్రదాయ వస్త్రాలతోనే దేవుణ్ణి దర్శించుకోవాలి. ఎర్రటి వస్త్రాలు కనుక ధరించి గుడికి వెళితే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోవాల్సిన పని లేదు అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. దేవాలయానికి వెళ్ళిన తర్వాత లోపలికి ప్రవేశించే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద యొక్క నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు అర్చన చేసిన ఫలితము దక్కుతుంది.
దేవాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి యొక్క వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు. ఇది మహాపాపము. గుడి వెనక భాగంలో రాక్షసులుంటారు. అందువలన ప్రదక్షిణాలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనం అయిన తర్వాత తీర్థము శతగోప్యము తప్పకుండా తీసుకోవాలి. శటగోప్యం పైన విష్ణుపాదాలు ఉంటాయి. తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా పుచ్చుకోవాలి. అంతేకాని ఒకేసారి వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వలన చెయ్యి ఎంగిలవుతుంది. అందువలన చాలామంది ఆ చేతిని తలకు అలానే రాసుకుంటూ ఉంటారు. కానీ తీర్థం తీసుకున్న చేతిని తలకు ఎప్పుడూ రాసుకోకూడదు. పక్కనే ఉన్న కొళాయి నీళ్లలో చేతిని కడుక్కోవాలి. ఆలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్న తర్వాత కాళ్లను కడుక్కోవాలి. గుడిలోకి వెళ్ళిన భక్తులు తమకు తోచినంత కానుకలు వేయవచ్చు. దేవుని ఉండిలో కానుకలు వేస్తేనే దేవుడు మన కోరికలు తీరుస్తాడు అన్న రూలేమీ లేదు. కానీ ఉండిలో కనుక మనం సంపాదించిన డబ్బులో కొంత మొత్తము దేవుని ఉండిలో వేసినట్లయితే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. హుండీలో వేసిన డబ్బులు ఇతరుల సహాయం కోసం వినియోగిస్తారు. అప్పుడు అది పుణ్యంగా మారి కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో దేవుని ఉండిలో కానుకలు వేస్తే మంచిది. ఏ రోజు ఏ దేవుని మంత్రాన్ని జపిస్తే కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యుడికి చాలా ఇష్టమైన రోజు ఆదివారము. ఆదివారం రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సోమవారము శివునికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు బిల్వపత్రాలతో శివుడిని పూజించినట్లయితే సిరి సంపదలు కలుగుతాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని సోమవారము 108 సార్లు జపిస్తే శివుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఆంజనేయ స్వామికి మంగళవారం అంటే చాలా ఇష్టము. మంగళవారము ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేసుకొని బెల్లాన్ని గనక నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క దయ తప్పకుండా కలుగుతుంది. అన్ని రకాల ఆర్థిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే జై హనుమాన్ అనే మంత్రాన్ని జపించటము, హనుమాన్ చాలీసా పఠించటము మొదలైన వాటి వలన హనుమంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇక సకల విఘ్నాలకు అధినేత అయిన విఘ్నేశ్వరుడికి బుధవారం అంటే చాలా ఇష్టము. బుధవారం రోజు గరికమాలతో వినాయకుడిని పూజించినట్లయితే చేసే పనుల్లో ఏర్పడిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. బుధవారము ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించాలి.
సాయిబాబాను గురువారం పూజించటం చాలా మంచిది. ఆయుష్ ఆరోగ్యాన్ని కోరుకునేవారు ఇష్టదైవానికి గురువారం రోజున పాలతో చేసిన పదార్థాలు నివేదించాలి. అనుకున్న కోరికలు నెరవేరాలంటే గురువారం రోజు సాయిబాబా దేవాలయంలో దునిలో కొబ్బరికాయను వేయాలి. గురువారం రోజు ఓం శ్రీ సాయి జయ సాయి అనే మంత్రాన్ని జపిస్తే బాబా యొక్క అనుగ్రహము కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. శుక్రవారము తులసికోట ముందు దీపారాధన చేసి అమ్మవారికి నీటిని సమర్పించి ఓం తులసీమాతయే నమః అనే మంత్రాన్ని పాటించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. తులసి పూజ చేసిన స్త్రీలు దీర్ఘసుమంగళిగా జీవిస్తారు. శుక్రవారం రోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. శుక్రవారము ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపించాలి. శనివారము కలియుగ దైవమైన వెంకటేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ప్రదక్షిణాలు చేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క దయ కలుగుతుంది. అలాగే శనివారం రోజు ఇంట్లో పిండి దీపారాధన చేసి స్వామివారికి బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క దయ కుటుంబం పైన ఎప్పుడూ కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కనుక దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని ఉండిలో గనక కానుకలు సమర్పించినట్లయితే ఆ దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.